మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, విక్టరీ వెంకటేష్ కాంబోలో ఓ సినిమా తెరకెక్కబోతోంది. ఈ మూవీకి వెంకటరమణ అనే టైటిల్ను పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం ఆ మూవీ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు గురూజీ. అయితే ఈ మూవీకి సంబంధించి త్రివిక్రమ్ ఓ డేరింగ్ స్టెప్ తీసుకున్నారట. ఈ సినిమాకు ఓ కొత్త మ్యూజిక్ డైరెక్టర్ను తీసుకురాబోతున్నారట. త్రివిక్రమ్ శ్రీనివాస్కు ఓ ప్రత్యేకత ఉంది. తనకు వరుసగా ఎన్ని మ్యూజికల్ హిట్స్ ఇచ్చినా గానీ అప్పుడప్పుడు వాళ్లను తప్పించి కొత్త వారిని తెరపైకి తీసుకొస్తూ ఉంటారు. కొత్త వారు వస్తే తన కథకు కొత్త ఫీల్ వస్తుందని గురూజీ బలంగా నమ్ముతారు. పాటల్లో ఫ్రెష్నెస్ ప్రేక్షకులకు కొత్త అనుభూతిని పంచుతుందన్నది ఆయన ఉద్దేశం. అందుకే ఎన్ని మ్యూజికల్ హిట్స్ ఇచ్చినా ఓ 3-4 సినిమాల తర్వాత వారిని పక్కకు పెట్టి కొత్త వాళ్లను తెరపైకి తీసుకొస్తుంటారు. ఎంతకాలమని ఒకే మ్యూజిక్ డైరెక్టర్తో పనిచేస్తామంటూ తాజాగా వెంకీ కోసం తమన్ను పక్కన పెట్టి పాన్ ఇండియన్ మ్యూజిక్ డైరెక్టర్ వైపు అడుగులేస్తున్నారు గురూజీ. మరి మాటల మాంత్రికుడి మనసు దోచిన ఆ సంగీత సంచలనం ఎవరంటే harshavardhan rameshwarట. వెంకీ సినిమా కోసం తమన్ను కాదని trivikram harshavardhan rameshwar వైపు వెళ్తున్నట్టు తెలుస్తోంది. కబీర్ సింగ్, యానిమల్తో పాన్ ఇండియన్ మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయాడు హర్షవర్ధన్. వెంకీ కోసం ఈయన్ని గురూజీ లైన్లోకి తీసుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. మరి మణిశర్మ, దేవిశ్రీ ప్రసాద్, తమన్ తర్వాత త్రివిక్రమ్ లిస్ట్లోకి హర్షవర్ధన్ ఎంట్రీ ఇస్తారా అన్నది చూడాలి. ఇదిలా ఉంటే trivikram venkatesh కాంబినేషన్ కోసం చాలా ఏళ్లుగా వేచి చూస్తున్నారు ఫ్యాన్స్. అది ఇప్పటికి కుదిరింది. నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి లాంటి సినిమాలకు రైటర్గా ఉన్న గురూజీ ఇప్పుడు దర్శకుడిగా అద్దరిపోయే సినిమా ప్లాన్ చేస్తున్నారు. త్రివిక్రమ్ మార్క్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇది. అయితే ఈ ప్రాజెక్ట్లో తమన్ లేరని తెలుస్తోంది. ఒక్కో సీజన్లో ఒక్కో సంగీత దర్శకుడితో ట్రావెల్ అవుతుంటారు త్రివిక్రమ్. మొదట్లో అతడు, ఖలేజాకు మణిశర్మ, జల్సా, జులై, అత్తారింటికి దారేది, సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలకు దేవిశ్రీ ప్రసాద్తో కలిసి పనిచేశారు గురూజీ. మధ్యలో ఆ సినిమాకు మిక్కీ జే మేయర్ సంగీతం అందించారు. ఇక అరవింద సమేత నుంచి తమన్తో కనెక్ట్ అయ్యారు ఈయన. అయితే వెంకీతో ప్రాజెక్టుకు మాత్రం తమన్ను మార్చేసి harshavardhan rameshwarను తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇక అక్టోబర్లో ప్రారంభం కానున్న ఈ మూవీ వచ్చే ఏడాది విడుదల కానుంది. సూర్యదేవర రాధాకృష్ణ హారికా హాసిని క్రియేషన్స్ పతాకంపై ఈ సినిమాను నిర్మించనున్నారు. టాలీవుడ్ స్టార్ డైరెక్టర్లలో ఒకరైన త్రివిక్రమ్ శ్రీనివాస్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈయన కెరీర్ ప్రారంభంలో ఎన్నో సినిమాలకు కథా రచయితగా, స్క్రీన్ ప్లే, డైలాగ్ రైటర్గా పనిచేశారు. ఇకపోతే ప్రస్తుతం ఆయన వరుస సినిమాలకు దర్శకత్వం వహిస్తున్నారు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ చివరిగా సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి గుంటూరు కారం సినిమాను తెరకెక్కించారు. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ మూవీ ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. గతంలో మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన అతడు, ఖలేజా సినిమాలు మంచి విజయాలను అందుకోవడంతో గుంటూరు కారం సినిమాపై కూడా భారీ అంచనాలు పెట్టుకున్నారు అభిమానులు. కానీ ఈ సినిమా విడుదలైన తర్వాత మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. ఈ సినిమాలో శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించగా ఎస్ఎస్ థమన్ ఈ సినిమాకు సంగీతం అందించాడు.
ఇక ఈ మూవీ తర్వాత త్రివిక్రమ్ అల్లు అర్జున్ హీరోగా ఓ సినిమా చేయబోతున్నట్టు వార్తలొచ్చాయి. కానీ అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో సినిమా చేస్తున్నాడు. దాంతో అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబోలో మూవీ స్టార్ట్ అవ్వడానికి చాలా సమయం పట్టే అవకాశం ఉండడంతో త్రివిక్రమ్ తన నెక్స్ట్ మూవీని వెంకటేష్తో చేస్తున్నాడు. ఈ మధ్యకాలంలో త్రివిక్రమ్ దర్శకత్వం వహిస్తున్న సినిమాలకు ఎస్ఎస్ థమనే సంగీతం అందిస్తూ వస్తున్నాడు. వీరి కాంబోలో వచ్చిన సినిమాల మ్యూజిక్కు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్సే లభించింది. కానీ trivikram venkatesh movie కోసం తమన్తో కాకుండా వేరే సంగీత దర్శకుడు harshavardhan rameshwarతో వెళ్లాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. సంగీత దర్శకుడిగా హర్షకి మంచి పేరుంది. అర్జున్ రెడ్డి, యానిమల్ లాంటి సంచలన సినిమాలకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించింది ఇతనే. బాలీవుడ్లో కబీర్ సింగ్ చిత్రానికి పనిచేశాడు. ఇంకా తెలుగులో విజేత, సాక్ష్యం, టాప్ గేర్, రావణాసుర సహా పలు సినిమాలకు పనిచేశాడు. ఈ నేపథ్యంలో త్రివిక్రమ్ అతని పనితనం మెచ్చి తన సినిమాకు అవకాశం కల్పిస్తున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఎలాంటి మ్యూజిక్ డైరెక్టర్ నుంచైనా గురూజీ మంచి అవుట్పుట్ తీసుకుంటారు. మ్యూజిక్ విషయంలో రాజీ పడే డైరెక్టర్ కాదు ఈయన. సంగీతంలో ఆయన భాగస్వామ్యం కూడా ఉంటుంది. ట్యూన్స్ ఇలా ఉండాలని ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అవుతుంటారు. అలాంటి డైరెక్టర్కి హర్షవర్ధన్ లాంటి ప్రతిభావంతుడు తోడైతే the best output ఇచ్చే అవకాశం ఉంటుంది. మ్యూజికల్గా వెంకటరమణను మిరాకిల్ చేయొచ్చు అంటున్నారు. ప్రస్తుతం హర్షవర్ధన్తో త్రివిక్రమ్ చర్చలు జరుపుతున్నట్టు సమాచారం. ఈ ప్రాజెక్టు పూర్తి వివరాలు ఈ నెలాఖరుకు అధికారికంగా బయటకు రానున్నాయని, దసరా కానుకగా సినిమా లాంచ్ అవుతుందనే మాట వినిపిస్తోంది. మరి త్రివిక్రమ్ ప్లాన్ వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.